అందరికీ నమస్కారం. GRANDHALAYAM కార్యక్రమానికి సాదర స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా? ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ vignana bhairava tantra పుస్తకం. భైరవ తంత్ర.
నా పేరు మిరియాల నాగరమాదేవి. నేను గన్నవరంలో నివసిస్తూ ఉన్నాను. మనం ఓషో రూపొందించిన vignana bhairava tantra అనే పుస్తకంలోని విశేషాలను మనం చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. మరి గత ఎపిసోడ్లో మనం తలలోని 7 ద్వారాలను మూసివేస్తుంటే మీ కళ్ళ మధ్యన ఒక స్థలం, ఖాళీ స్థలం అంతా ఇముడ్చుకుంటుంది అనే ఒక సూత్రాన్ని చెప్పుకుని, ఆ సూత్రం కంటే సూత్రంలోకి ప్రవేశించే ముందు కొన్ని విషయాలను చెప్తాడు. ఆ విషయాలను మనం తెలుసుకుని ఉన్నాం. అవి ఏంటి అంటే, మనిషి కేంద్రంలో ఉండట్లేదు, అంటే ఆత్మస్థితుల్లో ఉండట్లేదు, తాను దైవంలాగా ఉండట్లేదు, పరిధి వద్దే ఉంటున్నాడు. ఆ పరిధుల్ని ఆ వ్యక్తి తనంతట తానుగానే ఏర్పరచుకుంటున్నాడు, తానుగానే చేరుకుంటున్నాడు. తన అవగాహన స్థాయిలను పెరిగిన కొద్దీ బాహ్య ప్రపంచ జీవితంలో మాత్రమే ఇది అట్లా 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 ఉంటూ ఉంటాడని చెప్పుకున్నాము. అట్లాగే ఓషో మనకి ఒక ఉదాహరణ ఇచ్చాడు. అది ఏంటి అంటే, ప్రతి ఒక్కరూ ఎలా ఉంటున్నారో ఒక ఉదాహరణ చెప్పాడు. ఒక విశ్వవిద్యాలయ ప్రొఫెసర్తో ఓషో కొంతకాలం ఉండటం జరుగుతుంది. ఆ ఉండటం జరిగినప్పుడు ఆ ప్రొఫెసరు ఒక రోజున చాలా చిరాగ్గా రావటం జరుగుతుంది. అప్పుడు ఏం జరిగింది అని అంటాము. ఆ ఉదాహరణ అంతా మనం తెలుసుకున్నాం. అట్లాగే ఇంకొక వ్యక్తి ఓషో దగ్గరకు వచ్చి, నేను ఒకరిని ప్రేమిస్తున్నాను అంటాడు. అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ ఉంటే అతని భావాలన్నీ మారిపోయి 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 అసలు నేను అసలు సరైన పని చేస్తున్నానా లేదా అనేటువంటి స్థితికి వచ్చేసాడు ఆ కొద్ది నిమిషాల్లోనే అని మనం తెలుసుకున్నాం. ఇది అందరి యొక్క పరిస్థితి ఇంతే అని చెప్తాడు. మానవ జీవితంలో ప్రతి ఒక్కళ్ళ స్థితి ఇలాగే ఉంది. కాబట్టి నువ్వు ఎక్కడ ఉండాలి అంటే, నువ్వు నీ లోపల ఉండాలి, నీ కేంద్రంతో ఉండాలి, ఆత్మ చైతన్యంతో ఉండాలి, నీ మూలంతో నువ్వు కలిసి ఉండాలి అనేది ఇప్పుడు ఈ సూత్రము ఏం తెలియచేస్తుందో ఇప్పుడు మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకున్నాం. తలలోని 7 ద్వారాలను మూసివేస్తుంటే మీ కళ్ళ మధ్యన ఒక ఖాళీ స్థలం అంతా ఇముడ్చుకుంటుంది. తలలోని 7 ద్వారాలు ఏమింటివి? తలలో 7 ద్వారాలు ఏమేమి ఉన్నాయి?
కళ్ళు, ముక్కులు, చెవులు, నోరు. 2, 4, 6, 7 కదా. ఈ 7 ద్వారాలని మనం మూసేయాలి. ఏమీ భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఒక చిన్న ప్రయోగం చేయమని చెప్తున్నాడు. అలా గనక మూస్తే బయటకి ప్రవహిస్తూ ఉన్నటువంటి చైతన్యం, మన చైతన్యము లోపలే ఉండిపోతుంది. అంటే నిరంతరాయంగా మన చైతన్యము కళ్ళ ద్వారా, అంటే చూస్తాం ద్వారా మనం మన చైతన్యాన్ని బయటికి పంపేస్తున్నాం మనకి తెలియకుండానే. అలాగే వినటం ద్వారా మనం మన చైతన్యాన్ని వాటి ద్వారా బయటికి పంపేస్తున్నాం. మాట్లాడటం ద్వారా, మరి శ్వాసించటం ద్వారా మన చైతన్యాన్ని మనం బయటికి పంపేస్తూ వస్తున్నాం. మరి ఈ బయటికి పంపేటువంటి చైతన్యాన్ని అంతా నీలో నీవు ఇముడ్చుకుంటే అప్పుడు ఏమవుతుంది అంటే, ఈ రెండు కళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఈ స్థానము నీకు తెరుచుకుంటుంది. అది మూడవ కన్ను అనుభవము, అదే దివ్య చక్షువు అనుభవము. మనకి మనము శివునికి మాత్రమే మూడవ కన్ను ఉంది అని మనం అనుకునేవాళ్ళం ఎప్పటిదాకా బ్రహ్మర్షి పితామహ patriji మనకి పరిచయం కాకముందు వరకు. కానీ ఎప్పుడైతే పత్రి సార్ ధ్యాన ప్రచారాన్ని మొదలుపెట్టారో అప్పుడు మనకి ఈ పదాలు అన్నీ కూడా అర్థమయ్యాయి. ఏమేంటివి? ఆత్మ అని, ఎరుక అని, అట్లాగే చైతన్యము అని, మూడవ కన్ను అని, సూక్ష్మ శరీరయానాలు అని. ఈ పదాలు అందరికీ, ప్రజలందరికీ బాగా తెలిసిపోతూ వచ్చాయి. అంటే రామారావు గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ప్రజలకందరికీ రాజకీయాలు ఎలాగైతే తెలిసాయో, ఇది మరి ఒక యోగి మనకి పత్రిగారు యోగి కూడా కాదు, ఒకానొక శక్తి భూమి మీదకి వచ్చి మనకి తెలియజేశారు. అంటే ఈ మూడవ కన్ను అనుభవము, ఆ మూడవ కన్ను నీవు తెరుచుకున్నప్పుడు నీకు అంతా అవగతమవుతుంది. ఆ మూడవ కన్ను తెరుచుకున్నప్పుడు నీవు ఇక్కడే ఉండి విశ్వమంతా కూడా నీవు చూడగలుగుతావు. అంతేకాదు, అది ఇంకా స్థిరమైనప్పుడు, ఆ తెరుచుకుని స్థిరమైనప్పుడు నీవు దైవానివి అనేటువంటి విషయాన్ని కూడా నీవు తెలుసుకోగలుగుతావు. నీవు నీ గతాన్ని మొత్తాన్ని తెలుసుకోగలుగుతావు, భవిష్యత్తును తెలుసుకోగలుగుతావు. అట్లాగే ఈ విశ్వ నియమాల్లో ఏవైతే ఉన్నాయో, విశ్వంలో ఉన్నటువంటి అనేక అనేక లోకాలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ నీవు దర్శించగలుగుతావు. వాటితో నీవు సహజీవనం చేయగలుగుతావు కూడా. బ్రహ్మర్షి పితామహ patriji కూడా ఇక్కడ ఉంటూనే అనేక చోట్ల జరిగేటువంటి విషయాలు, అనేక లోకాల్లో జరుగుతూ ఉన్నటువంటి విషయాలు ఆయన గమనించుకుంటూనే మనతో కలిసి ఉండటం అనేది మనకి అనేక మందికి, పిరమిడ్ మాస్టర్స్కి అనేక మందికి తెలిసి ఉన్నటువంటి విషయం.
కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, ఈ 7 ద్వారాలను గనక నువ్వు మూసివేస్తే అప్పుడు నీకు ఈ దివ్య చక్షు ఉత్తేజితమవుతుంది. ఇది నీవు ఒక ప్రయోగంలాగా చెయ్యవద్దు, ఒక క్రమశిక్షణతో చేయవద్దు, అదాటున ఒక్కసారి ఒక్కసారి ప్రయత్నం చేయి, ఆ క్షణంలో నీకు అర్థమవుతుంది అని చెప్తాడు. అది ఎలా చేయాలి అనేది ఇంకా తర్వాత తర్వాత మనం తెలుసుకుందాం. ఇక్కడ మరి మనం రెండు ముక్కుల్ని మూసేసుకున్నప్పుడు ఏమవుతుంది? శ్వాస ఆగిపోతుంది కదా. అంటే ఒక ముక్కు ద్వారా మనం ఉచ్ఛ్వాసని చేస్తున్నాము, ఇంకో ముక్కు ద్వారా నిశ్వాసం చేస్తున్నాం. ఆ రెండు ముక్కుల ద్వారా మనం శ్వాసను తీసుకోవట్లేదు ఒకేసారి, రెండు ముక్కుల ద్వారా ఒకేసారి శ్వాసను వదలట్లేదు. ఒక ముక్కు ద్వారా శ్వాసను తీసుకుంటున్నారు, ఇంకో ముక్కు ద్వారా శ్వాసను విడిచిపెడుతున్నారు. అదే ఇడాపింగళ నాడులు అని మనకు చెప్తారు. ఇడానాడి నుంచి నువ్వు శ్వాసను తీసుకుంటే అది కూడా 90 నిమిషాలు అనేటువంటి ఒక లెక్క కూడా ఉంది అని మనకు తెలియజేస్తారు. 90 నిమిషాలు నువ్వు ఇడానాడి నుంచి శ్వాసను తీసుకుంటే నువ్వు పింగళానాడి నుంచి నువ్వు ఆ శ్వాసను విడిచిపెడతావు. మళ్ళీ పింగళానాడి నుంచి శ్వాసను తీసుకుంటే ఇడానాడి నుంచి విడిచిపెడతావు. అయితే ఈ ఇడా పింగళాల మధ్యలో ఇడానాడి నుంచి పింగళనాడికి మారే సమయం, పింగళనాడి నుంచి ఇడానాడికి మారే సమయంలో 4 నిమిషాల సమయము నీకు రెండు ముక్కులకి సమత్వం ఉంటుంది అని చెప్తాడు. అది సుషుమ్నా నాడి ద్వారా నీకు శ్వాస అందుతుంది అని చెప్తారు. రెండు ముక్కుల ద్వారా శ్వాస తీసుకుంటావు, అప్పుడు సుషుమ్నా నాడి యాక్టివేషన్లో ఉంటుంది అని చెప్తారు. ఇది ఒక లెక్క మనకి శ్వాస రహస్యాలు అనేటువంటి పుస్తకాల్లో మనకి ఇవ్వబడినటువంటి విషయం. అంటే ఇక్కడ శ్వాసకి మనకి మనస్సుకి లంకె ఉంది. శ్వాస ఆగితే మనస్సు ఆగుతుంది, మనస్సు ఆగితే శ్వాస ఆగుతుంది. ఈ రెండు ఒకదానికొకటి అనుసంధానమై ఉన్నాయి. నువ్వు శ్వాసను ఆపితే మనస్సు ఆగిపోతుంది. మనస్సు అంటే ఏంటి? ఆలోచనలు. ఆలోచనలు ఆగిపోతాయి. ఆలోచనలు ఆగిపోయాయంటే నీకు అక్కడ శ్వాస ఆగుతుంది. అందుకే ఇక్కడ పావ్లావ్ అని ఒక రష్యా మానసిక శాస్త్రవేత్త అట. ఆయన ఏం చెప్తాడంటే ఆలోచనలు రెండు విధాలు అని చెప్తాడు. ఒక ఆలోచన ఉంటుంది కదా, ఈ ఆలోచనకి ఇంకొక ఆలోచన పుడుతుందట. ఎలా అంటే మొదటి ఆలోచనకి మొదటి దాని కారణంగా ఇంకొక ఆలోచన అనేది మనకు వస్తుంది అని చెప్తాడు. రెండు ఆలోచన రెండు విధాలు.
ఒక ఆలోచన మొదటి దాని కారణంగా రెండవ ఆలోచన పుడుతుంది. దీనికి మనకి ఒక ప్రయోగాన్ని చెప్తాడు. ఒక కుక్కని తీసుకుంటాడట అతను. ఒక ప్రయోగం శాస్త్రవేత్తలందరూ చేసేవి ప్రయోగాలే కదండి. ఆ కుక్కను తీసుకుని కుక్క మీద ప్రయోగం చేస్తాడు. ఏంటి అంటే కుక్కకు ఆహారం పెట్టడం. ఓకే, ఆ కుక్కను తీసుకుని ఆహారాన్ని దాని ముందుకు తీసుకొచ్చి పెడతాడు. ఎప్పుడైతే అంటే కుక్క తినే ఆహారాన్నే, ఆ కుక్క తినే ఆహారాన్ని దాని ముందు పెట్టినప్పుడు ఆ కుక్క చూడండి నాలుకంతా బయటికి చాపుకుని ఆ లాలాజలాన్ని కిందకి కారుస్తూ ఉంటుంది. దానికి కూడా తెలియదు, కానీ అది సహజంగానే జరుగుతుంది. ఆహారం చూడగానే దానికి నాలుక బయటికి తెరుచుకుని లాలాజలం కారుతూ ఉండటం. ఇప్పుడు పావ్లావ్ ఏం చేస్తాడంటే ఈ కుక్కకి ఆహారం పెడుతూ దీనికి అనుసంధానంగా ఇంకొక పని చేస్తాడట. ఆహారం పెట్టి పెట్టగానే అది తీసుకోకుండా ఒక గంట మోగిస్తాడు. అంటే ఆహారం పెడతాడు, ఒక గంట మోగిస్తాడు. ఇలా ఒక 15 రోజుల పాటు చేస్తాడట. కుక్క ముందుకి ఆహారం తీసుకురావటం, గంట మోగించటం. ఆ తర్వాత 15 రోజులు దాటిపోయిన తర్వాత తర్వాత రోజున ఏం చేస్తాడంటే గంట మాత్రమే మోగిస్తాడు, ఆహారాన్ని పెట్టడు. కానీ ఈ గంట శబ్దాన్ని కుక్క వింది కాబట్టి దాని నాలుక బయటకు వచ్చేసి లాలాజలాన్ని బయటకు విడిచిపెట్టడం అనేది జరుగుతుందట. కారణం ఏంటి? ఆహారం పెట్టటం. ఆహారం పెట్టటానికి ఇది మొదటి కారణం. రెండవ కారణం ఏంటి? గంట కొట్టటం. అసలు ఈ ఆహారానికి ఈ గంటకు అసలు ఏమైనా సంబంధం ఉందా? అసలు సంబంధమే లేనటువంటి విషయాలు కదా. ఆహారానికి గంటకు సంబంధమే లేదు. కానీ ఈ కుక్క ఎలా అలవాటు పడింది? ఆహారం ఎదుట ఉన్నప్పటికీ కూడా గంట మోగితేనే తీసుకోవటం. కాబట్టి ఇక్కడ ఏం జరిగింది? ఈ నిబంధనల బందీఖానాలో అది ఆగిపోయింది. అది విషయం. అంటే ప్రతి ఇతరమైనటువంటి ముడిపడిన విషయం కూడా ఆగిపోతుంది. ఇది ఒక కుక్క మీద తీసుకున్నటువంటి ఒక ప్రయోగం అయితే, ఇక్కడ మనకేం చెప్తున్నారంటే అదే నీకు తిరిగి శ్వాస ఆలోచన, ఆలోచనకి శ్వాసకి ముడి పడి ఉన్నది. ఈ రెండింటికి ఖచ్చితంగా శ్వాస ఆగితే ఆలోచన ఆగుతుంది, ఆలోచన ఆగితే శ్వాస ఆగుతుంది. ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు ఈ సూత్రాన్ని పట్టుకుని ఆ ద్వారాల్ని గనుక నువ్వు మూసేస్తావో అప్పుడేమవుతుంది? ఆ మధ్యలో ఒక ఖాళీ స్థలం అంతా ఇముడ్చుకుంటుంది. అదే ఆ అభౌతికమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి మూడవ కన్ను తెరుచుకోవటం అనేది. అది భౌతికమైనటువంటి ఆ పదార్థమా అంటే నీ శరీరంలో ఒక భాగంగా ఉందా? అది కాదు, కానీ ఉంది, అది తెరుచుకునేటువంటి అవకాశం ఉంది అని చెప్తున్నాడు. అలా ఎప్పుడైతే తెలుసుకుంటావో ఆ చైతన్యం యొక్క మూలమే నీ మూడవ కన్ను తెరుచుకోవటం. అంటే ఆ చైతన్యమే చైతన్యానికి మూలం ఏదైతే ఉందో అదే నీ మూడవ కన్ను. లోకమంతా కూడా అప్పుడు ఎలా ఉంటుంది? నీ లోపలే ఉన్నట్లు నువ్వు తెలుసుకుంటావు. మనం ఇంత క్రితమే చెప్పుకున్నాం కదా, ఏమని? ఎప్పుడైతే ఆ మూడవ కన్ను తెరుచుకుంటుందో అన్ని లోకాల్లోనూ నీవు ఉంటావు అన్నది నువ్వు చూసుకుంటావు. నీకు ఆ దైవానికి దూరం ఏమీ కాదు, నువ్వే ఆ దైవానివే, ఆ దైవానివే నీవు అనేటువంటి విషయం నీకు తెలుస్తుంది. ఇదే మూడవ కన్ను యొక్క అనుభవము. ఈ మూడవ కన్ను యొక్క అనుభవం కావాలంటే ఇది ఒక చిన్న ఒక ప్రయోగాన్ని నువ్వు చెయ్యి అని చెప్తున్నాడు. ఇక్కడ మనకి ఇంకొక ఉదాహరణ ఇస్తున్నాడు. ఏమని అంటే స్వామి రామతీర్థ. ఈయన ధ్యానం బాగా చేశాట. బాగా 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 చేసినప్పుడు అతనికి ఈ మూడవ కన్ను అనుభవం వస్తుందట. అంటే దివ్య చక్షువు ఉత్తేజితం అయ్యింది. ఆ దివ్య చక్షువు ఉత్తేజితం అయ్యేటప్పటికీ అతనికి మొత్తం లోకమంతా కనిపిస్తూ ఉందట. అంటే నిజానికి మనం చెప్పుకోవాలి అంటే ఆ దివ్య చక్షువు ప్రారంభ సాధకులకి లేదా కొద్దిపాటి సాధన ఉన్నటువంటి వాళ్ళకి ఒక్కసారి ఆ దివ్య చక్షువు తెరుచుకుంటుంది. అప్పుడు వాళ్ళు వాళ్ళ గత జన్మల్ని చూసుకోవటమో, లేదా భవిష్యత్ దర్శనమో, లేకపోతే మరొక దృశ్యాన్ని చూస్తామో, ఎక్కడెక్కడికో వెళ్ళినటువంటి అనుభూతిని పొందటమో ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ అదేమవుతుంది, ఆ శక్తి అక్కడి వరకే పనిచేస్తుంది కాబట్టి మళ్ళీ అది క్లోజ్ అయిపోతుంది. కానీ ఎప్పుడైతే ఈ దివ్య చక్షువు పూర్తిగా తెరుచుకుని ఉంటుందో అప్పుడు మాత్రమే ఈ అన్ని విషయాలు జరుగుతాయి. 2004లోనే నాకు పత్రిగారితో పరిచయం, ధ్యానం ప్రారంభం. అప్పుడే పత్రిగారు ఒక దానిలో చెప్తూ నాకు ఆంధ్రప్రదేశ్ అంత థర్డ్ ఉంది అని చెప్పారు 2004 నాటికే. అంటే నా దివ్య చక్షువు విస్తారమై ఉంది అని చెప్పారు, ఉత్తేజితమై విస్తారమై ఉంది అని చెప్పారు. అట్లా ఈ స్వామి రామతీర్థకి కూడా ఆ దివ్యచక్షు ఉత్తేజితమైందట. ఆ దివ్యచక్షు ఎప్పుడైతే ఉత్తేజితమైందో అప్పుడు అతనికి నక్షత్రాలు అన్నీ కనిపిస్తున్నాయి. ఆ నక్షత్ర లోకాలకి వెళ్ళటం అనేది జరుగుతుంది. అట్లాగే సూర్యుడు సూర్యలోకానికి, అట్లాగే ఈ విశ్వం ఏదైతే ఉందో అదంతా అతను దర్శించడం జరుగుతుందట. ఎప్పుడైతే తాను దర్శిస్తాడో అప్పుడు ఏమని అనుకుంటాడంటే, నేను వేరు విశ్వం వేరు కాదు, నేనే విశ్వము, విశ్వమే నేను, అంతా నాలోనే ఉంది, ఆ విశ్వమంతా నాలోనే ఉంది, నేను విశ్వంలో భాగమయ్యే ఉన్నాను అని అతను స్వామి రామతీర్థ అనుకుంటాట. అట్లా అనేక మంది యొక్క ఈ దివ్యచక్షు అనుభవాలు మనకు తెలియచేస్తూ వస్తున్నారు. ఓకే, కాబట్టి ఈ ఈ ఈ మూడవ కన్ను అనుభవం అనేది ఈ భౌతిక శరీరంలో మీరు డాక్టర్ల దగ్గరికి వెళ్ళి కోస్తే మీకు ఏమీ కనిపించదు, భౌతిక శరీరంలోది కాదు ఇది. అయ్యో ఒక చెయ్యి విరిగిపోతే చెయ్యి పోతుందేమో, ఒక కాలు విరిగిపోతే కాలు పోతుందేమో, మరి ఒక కన్ను పోతే కన్ను పోతుంది కదా, అట్లాగే నా దివ్యచక్షువుని ఏ డాక్టర్ దగ్గరికైనా వెళ్ళినప్పుడు ఆ దివ్యచక్షువుని తీసేస్తే ఎట్లా అని నువ్వు అనుకుంటున్నావేమో, అటువంటి భయం ఏమీ లేదు అని చెప్తున్నాడు. నీకేం భద్రత అవసరం లేదు, అసలు నువ్వు దాని గురించి ఆలోచించాల్సినటువంటి విషయమే కాదు, నీకు అటువంటి భయమే లేదు, అది నీ భౌతిక శరీరంలో ఒక భాగం కాదు. ఇది తెలిసినప్పుడు నువ్వు చాలా ధైర్యంతో ఉంటావు. అప్పుడు నీకు ఈ జీవితం ఎలా జీవించాలో అర్థమవుతుంది, ఈ జీవితాన్ని ఎలా మలుచుకోవాలో అర్థమవుతుంది, ఈ జీవితంలో నువ్వు ఏం చెయ్యాలో నీకు తెలుస్తుంది. ఈ విషయాలు అన్నీ నీకు తెలియాలి అంటే నీకు దివ్యచక్షువు అనుభవం కావాలి, మూడవ కన్ను అనుభవం కావాలి. ఆ అనుభవం వచ్చేసిన తర్వాత అతనికి జీవించి ఉన్నా మరణించి ఉన్నా రెండూ సమానమే. ఈ మరణం తర్వాత నేనేమవుతాను అనే విషయం కూడా అతను తెలుసుకునే ఉంటాడు కదా. ఇంకా అసలు మరణం తర్వాత ఏ లోకాల్లో ఉంటాడో అర్థమైపోతుంది కదా. మరణ భయం అనేది తొలుగుతుంది. అందరిలోనూ ప్రతి ఒక్కరిలో కూడా మరణ భయం అనేది ఉంటుంది. అతి తక్కువ మంది మాత్రమే ఎవరైతే ఈ యోగత్వ స్థితుల్లో ఉన్నారో వాళ్ళు మాత్రమే ఆ మరణ భయాన్ని వాళ్ళు జయించారు. అంతేకాదు, వాళ్ళ మరణాన్ని వాళ్ళు ముందే నిర్ణయించుకున్నారు. నిర్ణయించుకున్న తర్వాత నేను ఫలానా సమయంలో నేను మరణిస్తాను, నాకు సమాధిని ఏర్పాటు చేయమని చెప్తారు. అట్లాగే మన పత్రి గారి గురువు గారు కూడా, సదానంద యోగి గారు కూడా తాను మరణించే సమయాన్ని ముందుగానే చెప్పారు. నాకు సమాధికి స్థలాన్ని చూడు సుభాష్ అంటాం. మరి పత్రి గారు వెళ్ళి ఆ స్థలాన్ని చూస్తాం అనేది జరుగుతుంది. అంటే ఎప్పుడైతే నీ దివ్యచక్షువు అనుభవం ఉంటుందో అప్పుడు నీవు నీ భౌతిక జీవితాన్ని ఒక ఆత్మవత్ జీవితంగా, ఒక దైవత్వ స్థితుల్లో జీవించటంగా నువ్వు జీవిస్తూ ఉంటావు. ఆ తర్వాత మరణ భయాన్ని జయిస్తావు. ఈ లోకంలో నీకు ఏ భయము లేదు. సంపదలు ఉన్నా సంపదలు లేకపోయినా రెండింటితో కూడా నువ్వు ఒకేలాగా ఉంటావు. ఇది మనం బుద్ధుని యొక్క స్థితిని కూడా మనం తెలుసుకుని ఉన్నాం. కాశీరాజు వచ్చి అడిగినప్పుడు బుద్ధుడు ఏం చెప్పాడో మనం తెలుసుకుని ఉన్నాం. అంటే మరణ భయాన్ని కూడా నువ్వు జయిస్తావు. ఎప్పుడు ఆ దివ్యచక్షు ఉత్తేజితమై అహం బ్రహ్మాస్మి, నేను దైవ పదార్థమునే ఉన్నాను అన్న విషయం నీవు తెలుసుకున్నప్పుడు నీకు అర్థమవుతుంది అని చెప్తున్నాడు. ఇక్కడ ఇంకొక ఉదాహరణ మనకి ఇస్తున్నాడు అనమాట. ఒక సూఫీ మార్మికుడు ఉన్నట్ట, అతని పేరు మన్సూర్. అతను కూడా అద్భుతంగా ధ్యానం చేస్తాడట. ఆ ధ్యానం చేయటం వల్ల అతనికి కూడా ఈ దివ్య చక్షువు, ఈ మూడవ కన్ను ఉత్తేజితమవుతుందట. ఆ ఉత్తేజితమై అతను తెలుసుకుంటాడట, నేనే దేవుణ్ణి అనేటువంటి విషయం తెలుసుకుంటాడు. ఆ తెలుసుకుని అందరికీ చెప్తాట, అనల్ హక్, నేనే దేవుణ్ణి, నేనే దేవుణ్ణి అని చెప్తాట. కానీ అది ఇండియా కాదు కదా. అది ఇండియా కనుక అయ్యుంటే, అంటే మన భారతదేశం అయ్యుంటే అతనికి ఒక పెద్దపీట వేసేవాళ్ళు, అతన్ని మన ప్రజలందరూ కూడా గౌరవించేవాళ్ళు, ఆరాధించేవారు ఆధ్యాత్మికత ఉన్నందుకు. కానీ అది ముస్లిం రాజ్యం, వాళ్ళకి ఎవ్వరికీ కూడా ఇటువంటి అనుభవాల గురించి వాళ్ళకి తెలియదు. అందులో వాళ్ళందరూ కూడా దైవం యొక్క పుత్రులమో లేకపోతే దైవం ఎక్కడో ఉన్నాడో అనేటువంటి భావాలే తప్ప నేనే దైవాన్ని అని చెప్పటం అన్నది అక్కడ వాళ్ళకి ఎవ్వరికీ కూడా నచ్చలేదట. నచ్చకపోయేటప్పటికీ ఇతను ఏం చెప్తాడంటే, సూర్యుడు నాలోనే ఉన్నాడు, చంద్రుడు నాలోనే ఉన్నాడు, అట్లాగే ఈ విశ్వాన్ని మొట్టమొదట కదిపింది ఎవరు అంటే నా చిటికిన వేలే, అంతా నాలోనే ఉంది, నేనే దైవాన్ని అని చెప్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ఆ ముస్లిం రాజ్యంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అతన్ని అంగీకరించక ఇతనికి పిచ్చెక్కింది అని అనుకుంటారు. ఏమాత్రము అతనికి జీవించే అవకాశం లేకుండా అతన్ని చంపేస్తారు. ఆ చంపేటప్పుడు కూడా ఆ మన్సూర్ ఏమంటాడంటే, మీరెవ్వరూ నన్ను చంపట్లేదు, అసలు నేను చంపబడాల్సినటువంటి అవసరమే లేదు, నేను జీవించే ఉంటాను, మరణమే లేదు నాకు, నాకు మరణమే లేదు. నీవు అనుకుంటున్నావు మరణిస్తున్నావు అనుకుంటున్నావు, నాకు ఈ భౌతిక దేహం మాత్రమే ఉండదు, కానీ నేను శాశ్వతంగా ఉంటాను, నేను దైవాన్ని అని ఎలుగెత్తి చాటుతూ నవ్వుతూ అతను తన దేహాన్ని విడిచిపెట్టేస్తాడట.
అప్పటి నుంచి ఈ ఇస్లాం మతంలో అనుకుంటారట ఏమని అంటే, ఇక ఈ ప్రజలకి ఒక సత్యాన్ని తెలియచేసినా కూడా వాళ్ళు తెలుసుకోలేనటువంటి స్థితుల్లో ఉన్నారు అని. ఆ రోజు నుండి ఇస్లాం మతం రెండు విధాలుగా ఉండటం ప్రారంభమైందంట. ఏంటి అంటే రెండు సాంప్రదాయాలు, ఒకటేమో భౌతికమైనటువంటి సాంప్రదాయం, రెండోదేమో సూఫీ తత్వం, అంటే రహస్యమైనది. ఈ భౌతికమైనటువంటి బాహ్యమైనటువంటి జీవితాన్ని జీవించేటప్పుడు ఇక వాళ్ళెవ్వరూ కూడా తనకి ఆ దివ్య నేత్రం యొక్క అనుభవాలు వచ్చినా కూడా ఎవ్వరికీ చెప్పకుండా వాళ్ళు ఈ భూమి మీద ఏ పనులైతే చేయవలసి ఉంటుందో ఆ పనుల్ని మాత్రము చేస్తూ నిశ్శబ్దంగా ఉండటం అనేది ప్రారంభిస్తారట. అందుకే వాళ్ళు ఆ తర్వాతి కాలంలో ఆ సూఫీ తత్వం అనేది ఉంది కదా, వాళ్ళు ఇస్లాం మతంలో కూడా ఆ సూఫీ తత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారట. వాళ్ళు వాళ్ళ దివ్య చక్షువుని తెరిపింప చేసుకుని నేనే దైవాన్ని అనేటువంటి స్థితుల్లో ఉన్నవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ఎవ్వరూ కూడా తమ దివ్యచక్షు అనుభవాల్ని ఇతరులకు పంచట్లేదు. కానీ ఇప్పటికీ కూడా ఈ రెండు తత్వాలు అక్కడ ఉన్నాయి. బాహ్యమైనటువంటి జీవితాన్ని జీవించటం సూఫీ తత్వం, సూఫీ మాస్టర్స్ అంటాం, వాళ్ళు అట్లా ఉండటం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఇది ఈ దివ్యచక్షు యొక్క అనుభూతిని నువ్వు ఎప్పుడైతే పొందుతావో, అహం బ్రహ్మాస్మి తత్వమసి అయమాత్మ బ్రహ్మ సర్వం కల్విదం బ్రహ్మ ప్రజ్ఞానం బ్రహ్మ అని వేద మహావాక్యాలు మనకి ఏవైతే చెప్తూ వస్తున్నాయో ఆ స్థితికి నీవు చేరుకుంటావు. కాబట్టి ఈ సూత్రం మనకి ఏం చెప్తానంటే, తలలోని ఏడు ద్వారాలను మూసివేస్తుంటే నీ కళ్ళ మధ్యన ఒక ఖాళీ స్థలం అంతా ఇముడ్చుకుంటుంది. ఆ దివ్య చక్షు యొక్క అనుభూతిని నీవు పొందగలుగుతావు. దీన్ని ఒక ఆటలాగా, ఒక పాటలాగా, ఒక కవిత చదివితే నువ్వు ఎంత హాయిగా ఉంటావో నీవు అలా మాత్రమే దీన్ని ప్రయోగం చేయి తప్ప దీన్ని ఒక క్రమశిక్షణతోనో లేదా ఒక పద్ధతితోనో ఇలాగే చెయ్యాలి అనేటువంటి నియమ నిబంధనలతోనో నీవు చేయవద్దు. ఇంకా చాలును ఈ రోజుకి అని మనకి తెలియచేస్తూ ఉన్నారు. మరి సమయాభావం కాబట్టి మనం ఈ ఎపిసోడ్ని ఇంతటితో ముగించుకుందాం. మళ్ళీ వచ్చే ఎపిసోడ్లో మనం కలుసుకుందాం. ధన్యవాదాలు.